హలో అండి, నేను doctor Kranthi, gynaec laparoscopic surgeon and obstetrician. రీసెంట్గా ఒక సబ్స్క్రైబర్ ఒకరు ఉమ్మనీరు గురించి టాపిక్ చేయమన్నారు. ఈరోజు బ్రీఫ్గా ఉమ్మనీరు గురించి చెప్తాను. ఉమ్మనీరు ఎక్కడి నుంచి ప్రొడ్యూస్ అవుతుందంటే, ఉమ్మనీరు అనేది మాయ నుంచి వస్తుంటుంది. బిడ్డ యొక్క యూరిన్ నుంచి వచ్చేది కూడా ఉమ్మనీరు. ఈ ఉమ్మనీరు ఎప్పుడు తగ్గుతుందంటే, బేబీ యొక్క యూరిన్ పోయడం కానీ తక్కువ అవుతే అప్పుడు ఉమ్మనీరు తగ్గుతుంది. దానికి ఎగ్జాంపుల్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏమన్నా కానీ, కిడ్నీ నుంచి వచ్చే అవుట్ ట్రాక్ట్ అంటే యురేటర్స్ కావచ్చు, యురేత్రా కావచ్చు, ఏమన్నా కానీ దాంట్లో అడ్డుపడినా కానీ మనకు ఉమ్మనీరు అనేది తగ్గుతుంది. ఇంకా బేబీకి ఏమన్నా కంజెనిటల్ అనామలీస్ వస్తే ఉమ్మనీరు తగ్గుతుంది. ఉమ్మనీరు అనేది ఏ టైంలోనైనా తగ్గచ్చు. సెకండ్ ట్రైమిస్టర్లో తగ్గచ్చు, లేకపోతే అలా థర్డ్ ట్రైమిస్టర్లో తగ్గచ్చు. సెకండ్ ట్రైమిస్టర్లో ఏమన్నా ఉమ్మనీరు తగ్గిందంటే బేబీకి ఏమన్నా అనామలీస్ ఉన్నాయో ఒకసారి చూసుకోవాలి. అది స్కాన్లు చేయడము, మిగతా టెస్టులు చేయడం వల్ల మనకు తెలుస్తుంది. ఉమ్మనీరు అనేది థర్డ్ ట్రైమిస్టర్లో కూడా తగ్గుతుంది. థర్డ్ ట్రైమిస్టర్లో అంటే 8th month కానీ 9th మంత్లో తగ్గడం, అది మ్యాక్సిమం ఫీటల్ వల్ల, అంటే కడుపులో బిడ్డ వల్ల కారణం ఉండదు. న్యాచురల్గానే ఉమ్మనీరు అనేది నెల నిండే కొద్దీ తగ్గుతూ వస్తుంది. అందుకని నెలలు నిండిన తర్వాత కూడా, అంటే 10th month పెట్టేసిన తర్వాత కూడా మనం అట్టే వెయిట్ చేస్తూ ఉంటే ఉమ్మనీరు కూడా తగ్గే అవకాశాలు వస్తుంది. ట్రీట్మెంట్ విషయానికి వస్తే, ఇప్పుడు ఉమ్మనీరు నెలలు నిండిన తర్వాత అంటే 8th మంత్లో 9th మంత్లో తగ్గిందనుకోండి, మేమేం చేస్తామంటే వాటర్ బాగా తీసుకోమంటాము. వాటర్ బాగా తీసుకోవడం వల్ల కూడా ఉమ్మనీరు అనేది పెరుగుతుంది. ఇంకా ఆర్జినిన్ షాషెట్స్ అని ఇస్తాము, అంటే పొట్లాలు ఉంటాయి, ఆ పొట్లాలు వాటర్లో కలుపుకుని తాగమంటాము. ఇంకా డెలివరీ అప్పుడు ఏమన్నా ఉమ్మనీరు తగ్గిందనుకోండి, పెయిన్స్తో వచ్చింది, కాన్పు నొప్పులతో వచ్చింది, అట్లాంటప్పుడు మేము కింద నుంచి ఉమ్మనీరు ఎక్కించి normal delivery చేసేదానికి ట్రై చేస్తాము. ఉమ్మనీరు అనేది 6th మంత్లో అలా తగ్గిందనుకోండి, అప్పుడు కాజ్ అనేది ఫీటల్ కాజ్, అంటే ఫీటస్కి ఏమన్నా, బిడ్డకి ఏమన్నా ప్రాబ్లం ఉందా చూస్తాము. బిడ్డకి ఏమన్నా మేజర్ ప్రాబ్లం అంటే కిడ్నీ ప్రాబ్లం అలా ఉంటే బిడ్డకు అనేది అబార్షన్ చేసేస్తాము. లేదు ఉమ్మనీరు అస్సలకి లేదనుకోండి, ఉమ్మనీరు అస్సలు లేకపోతే అబార్షన్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇది ఇవాళ టాపిక్. మరిన్ని టాపిక్స్కి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా టాపిక్స్ ఏమన్నా డౌట్ ఉన్నా కానీ నాకు మెసేజ్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. Thank you.